Nagar Kurnool T twenty all India T twenty cricket tournament ముగిసిన సందర్భంగా భారతదేశ నలుమూలల నుంచి వచ్చిన ఆటగాళ్లకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ముఖ్య అతిథులుగా మిత్రులు వనపర్తి కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి గారికి, వేదిక అలంకరించిన మార్కెట్ చైర్మన్ రమణారావు గారికి, సీనియర్ ప్లేయర్స్ నాగర్ కర్నూల్ ఆర్గనైజింగ్ కమిటీకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన నాగర్ కర్నూల్ యువకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఒక పదిహేను రోజుల క్రితం ఈ ఆర్గనైజింగ్ టీం వచ్చి, అన్న మనం ఆల్ ఇండియా నాగర్ కర్నూల్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహిస్తున్నాం, దాన్ని మీకు మీకు సహకారం కావాలని అడగడం జరిగింది. జరిగిన వెంటనే నేను అనుకున్న మన నాగర్ కర్నూలు అంత పెద్ద క్రికెట్ స్టేడియం ఏడుంది, ఈడ ఆడడానికి అంత అవకాశం అంటే ఆల్ ఇండియా నుంచి వచ్చినప్పుడు మనం ఏమైనా ఈ యొక్క సిగ్గుచేటుకి ఏమైనా గురవుతామా ఇంత స్టేడియంలో? కానీ ఆర్గనైజర్స్ మాత్రం ఈ గ్రౌండ్ ను అతి చక్కగా తీర్చిదిద్ది నిర్వహించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రోజు ముగిసినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా second prize second prize sponsorers Puttapaga Mahendranath గారి మన్నడు మనోహర్ రఘు అండ్ లక్ష్మి గారిని కూడా వారికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మన యువతను ఎంకరేజ్ చేయాలంటే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలని అందరూ అంటుంటారు. ఎందుకంటే స్పోర్ట్స్ స్పోర్ట్స్మెన్షిప్ ఏ ఏ ఉద్యోగం పోయినా ఏ చదువులకు పోయినా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఉంటే ఏదైనా సాధిస్తామనే విధంగా యువకులు పనిచేస్తారు. ఈ రోజు మనం చూస్తున్నాం అందరు యువకులు వ్యసనాలకు అలవాటే ఏదో పక్కదారులు పడుతున్నారు. అందుకే నాగర్ కర్నూలు సంబంధించి తప్పకుండా ఒక మంచి sports stadium, mini sports stadium, indoor stadium చేయాలనే విధంగా ఇవాళ చైర్మన్ గారిని అడగడం జరిగింది. కానీ మూడు నెలల క్రితమే ఎంఆర్ఓ గారికి నాకు పది ఎకరాలు కావాలి స్పోర్ట్స్ స్టేడియం కానీ అడగడం జరిగింది. ఆమె సర్వే చేస్తూ ఒక ఐదారు స్థలాలు చూపించడం జరిగింది. కొన్ని ఇబ్బందులు ఉన్న జగాలు స్థలాలు కూడా చూసి దానికి ఎటువంటి ప్రయత్నాలు చేయాలో ఎటువంటి కలెక్టర్ గారు చెప్పి తీర్చిదిద్ది ఆ పది ఎకరాలు వస్తే అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్న స్టేడియం ఇస్తానని ఇప్పుడే చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అతి త్వరలో మనకు భూమి శాంక్షన్ అయితే స్పోర్ట్స్ అథారిటీ ద్వారా తప్పకుండా మంచి స్టేడియం జిల్లా హెడ్ క్వార్టర్ నాగర్ కర్నూలులో కట్టించాలని కోరిక ఉంది. తప్పకుండా వారి సహకారం, మా యువకుల సహకారం, ఇక్కడ స్పాన్సరర్ సహకారం, ఆర్గనైజ్ సహకారం అందరిది కూడా ఉండాలి. ఎందుకంటే ఎక్కడ ఏం పనున్నా కూడా మీరు ఆ స్టేడియం సంబంధించి నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా దాన్ని మనం తీర్చిదిద్దుకొని స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే మనకు మంచి స్టేడియం వస్తుంది. ఇప్పుడే ఆర్గనైజర్ శివ చెప్పినట్టు నెక్స్ట్ టోర్నమెంట్ చేసుకునే విధంగా పనిచేద్దాం. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇటువంటి టోర్నమెంట్ చేస్తే మన నాగర్ కర్నూలు పేరు కూడా దేశ స్థాయిలో వెళ్తుందని ఆర్గనైజర్స్ కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, స్పోర్ట్స్ సంబంధించి చాలా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి, దానికి మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటది అని మీ అందరికీ తెలియజేస్తూ నాగర్ కర్నూలుకు వచ్చిన మరి టీమ్స్ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్, మధ్యప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా టీమ్స్ వచ్చినాయి కాబట్టి అది కూడా నాగర్ కర్నూలుకు చాలా మంది అనుకుంటారు నాగర్ కర్నూలు ఈ స్థలంలో ఎలా నిర్వహిస్తారు, ఇక్కడ హోటల్ లేవు. కానీ ఈ ఆర్గనైజర్స్ చాలా చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క టోర్నమెంట్ ను ముగించినందుకు వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ.